కాదు, రెస్టారెంట్కు బిల్లు ఎవడు
ఏ గమ్మున
అరే
కడతాడయ్యా?
నేను కడతారని అమ్మ మారు ఏడిపోతున్నది నా కొడక, నీ గురించి పుట్టిన కొడక.
గమ్మురా.
అవి ఫోన్ పే కూడా కొడతారు, కొట్టొచ్చాయ్యా బాబు.
ఎవడికి పోయినా నాకు దరిద్రం అమ్మ ఎవడు ఎక్కడ ఏ నీ అమ్మ
నా రెస్టారెంట్లో ఇప్పుడు దాకా మంది ఎవరు తాగరు. ఎస్ఐ ఎస్ఐ నా కొడుకు చెయ్యవు మచ్చా, నాకు తెలియదా?
నేను చే
నువ్వు నువ్వు చెయ్యవు, నేను పోయా, అసలు మందే పోయా ఇప్పుడు.
నేను చేస్తాను.
Twinkle, twinkle, little star, how I wonder what you are.
మచ్చా ఏం చేస్తున్నావు మచ్చా? ఏం మండి ఇది?
ఏం
రూరల్ మండి,
రూరల్
రూరల్ రూరల్ మండి, L B Nagar rural మండి.
రూరల్ మండి ఏడా? LB Nagar.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
కాదు,
ఏ గుమ్మ, నువ్వు తిరిగితే తిరుగు, నన్ను ముట్టుకోవద్దు అంతే.
ఎందుకు
నాకు చిరాకు.
చిరాక్ చిరాక్ అని కాదు మన ఫ్రెండ్స్ కదా, మనం ఇట్లా తాగితే ఇట్లనే ఊగేది, తాగితే ఇట్లనే ఊగుతారు కదా.
ఏ నేను అవును. ఏ ఇట్లా నేను ఇప్పుడు చూపిస్తాను. తాని ముందు తాగి నేను నేను ఇది పడిపోతాను, ఇప్పుడు పడిపోతాను.
కాదు, ఇట్లా ఇట్లనే ఊగుతారు. ఇగో
అది తీస్తున్నాడు, గమ్మునండు.
తీయడం కాదా,
ఏ
ఆ ఎదవలకే ఎదవ పనికి మాలిన.
తీయడం కాదు. ఇగో తాగే తా ఇంగ్లీష్ కాదు, తమిళ్ కాదు.
ఇంగ్లీష్
No, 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 no.
వాడు వదిలే మచ్చా, వాడు పాపం మచ్చా, చిన్న పోరాడు.
గమ్మున గమ్మున గమ్మునంగానా గమ్మున గమ్మున వచ్చి వచ్చి
కాదు, తాగినప్పుడు ఇగో ఎట్లా ఊగుతారు?
తాగినప్పుడు ఎట్లా ఊగుతానో నేను చూపిస్తాను చూడరా. నీ ఎక్కడ
మచ్చా మచ్చా
నేను చూపిస్తాను చూడరా నా కొడక. తాని ముందు తాగి చూపిస్తాను.
ఫస్ట్
మచ్చా మచ్చా వద్దు మచ్చా, వద్దు మచ్చా.
ఏ వదిలేయా, నువ్వు నువ్వు వదిలేయా, నువ్వు వదులు.
సరే వదిలేసిన వదిలేసిన పట్టుకోలే.
తాగాడు మళ్ళా చూడు, పట్టున వదిలినా.
ఉండరా ఉండరా, అదేమో మాట్లాడుతున్నా. అమ్మా ఉండరా,
ఎవరు మాట్లాడుతారు? ఎవరు మా ఎవరు మాట్లా
నీ మొగుడు మాట్లాడుతున్నా నీ అమ్మ. కొరికేస్తావా? రక్తం తాగేస్తా నేను.
గొర్రె పిల్లనా?
గొర్రె పిల్లవా?
అవును.
గొర్రె పిల్ల పంది పిల్ల.
ఆడ ఆడ ఉంది.
ఆగో వాష్రూమ్ వాష్రూమ్ వచ్చి హ్యాండ్ వాష్. ఇప్పుడు గెలుకుతున్నా, ఓకేనా?
ఓకే రే గెలుద్దాం రా,
గెలుకుదా గెలుకుందామా?
గెలుకుందాం.
గెలుకు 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 గెలుకు.
గెలుకు గెలుకు. నాకు మైండ్ అప్సెట్గా ఉండదు. టీ తాగినా మందు తాగేదాకా వెయిట్ చెయ్యి.
టీ తాగినవయ్యా నువ్వు ఇప్పుడు.
అదేరా
ఇప్పుడు టీ తాగినావా లేదా?
తాగేసినాను.
మరి తీద్దామా?
టీ టీ కాదు, మందు తాగినే మళ్ళీ చూస్తాను నేను. నీ కథ నీ తోడు నేను కొట్టనులే, నీ తోడు నేను కొట్టనులే నిన్ను.
కరాటే కరాటే
కాదు నువ్వు
చేయరా.
మికి జానడు భూలోక వీరుడు చూపులకు మామూలోడు.
చేస్తావా?
అయ్యా బ బతియలేడు. బాగా పట్టుకురా బా. సార్ దిగునా దిగు దిగే దిగే దిగి దిగే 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 దిగే.
వద్దు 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 వద్దు.
ఏ తలక జరిగిపోతుంది.
అమ్మా
లే
కాదు
దమ్మస్తున్న గసగా నాకు యాక్సిడెంట్ అయిందిరా రే స్వామి. ఇరవై రెండు రోజులు కొమ్మలో ఉన్నాను రా.
కాదు
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయలా పగిలిపోతుంది.
నా నాకు అసలే బీపీ లేక, అర్థమైందా?
బీపీ గుమ్మానండి రా రే, నీ మడ్డు కొడుస్తా గుమ్మాను రా సనుడా. ఇంక నేను కొట్టుకోలేనా?
నేను కొట్టుకుంటున్నా బొంగులోదంట.
నీది చిన్న చెయ్యి ఇలా పెట్ట, ఇటు పెట్టు, నన్ను ముట్టుకోవద్దు. కెమెరా పడుతుంది, ఎత్తు. కెమెరా పడుతుంది, ఎత్తు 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 పెట్టుకో, సంగకి తగిలించుకో.
కాదే.
గుమ్మాను రే గుమ్మాను, నన్ను మడ్డు కొడుస్తారా నేనా? ఎవడికి పోయినా నాకు దరిద్రం దమ్ముడు ఎవడు ఎక్కడ ఏ నీ అమ్మ ఏమిరా ఎంత ఏమి ఏంటేమి ఏమిరా
ఏమే ఏమి ఎక్స్ట్రా చేస్తున్నావా?
ఏం ఎక్స్ట్రా చేస్తా పుట్టాడా? భూమిలోకి దొక్కేస్తా, అయినా పొడుస్తావు కిందకి
ఇది బండలు. నువ్వేం బాలయ్య బాబు కాదు,
పొడుస్తావు అయినా కానీ.
నువ్వు బాలయ్య అనుకుంటున్నావు
అవును
కాదు.
ఏ గమ్మున
రెస్టారెంట్కు బిల్లు ఎవడు కడతాడయ్యా?
అరే గమ్మునరా.
నేను కొడతారని అమ్మ మారు ఏంటో నీ ఇంకో ఏడుపోతున్నది నా కొడక, నీ గురించి పుట్టిన కొడక.
ఏడుపు వస్తుందా? ఏడుపు వస్తుందా?
ఏడిపోతున్నది గుమ్మని రా, డమ్ము కూడా వేసేస్తాను.
అమ్మా
అనా
కాదు, వీడి గురించి ఏడుపు వస్తుందా?
ఓ వస్తున్నది, ప్లీజ్ రా మామ, ఏమనుకోవద్దు.
రెస్టారెంట్కి బిల్లు ఎవడు కడతారా బాబు?
నేనే కడతారబ్బా స్వామి, నేను కడతా.
ఎంత ఎంత ఉంది
లచ్చ ఉన్నది, లచ్చ ఉంది,
అకౌంట్లో? ఎంత ఉంది? నాకు యాభై వేలు ఇయ్యరా అప్పు?
ఇస్తాను, వచ్చి ఇస్తా.
ఇప్పుడే ఇయ్య ప్లీజ్.
ఇప్పుడు లేదు, బ్యాంకు బ్యాంకుకు పోవాలా.
అయ్యి ఫోన్పే కూడా కొడతారు, కొట్టొచ్చాయ్యా బాబు.
వడ్డీ.
అమ్మా
పడ్డదారా
మామూలు కాదమ్మా.
సరే బా,
మచ్చా? నేను కొంచెమే పోస్తా మందు, పోయాను.
మూడు వంతులు పోసే అటు నేను నేను అంతే,
ఎందుకు కాదు మచ్చా,
మూడు వంతులు
మూడు హౌస్లు వేస్తే నువ్వు షూటింగ్ చెయ్యవు, చెయ్యవు.
చేస్తానా? మీ సాక్షిగా నేను చేస్తాను మామ.
డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి.
మడ్డ కూడా ప్రామిస్తానే చేస్తాను.
మడ్డ
నువ్వు మందు మందు కోసం ఇంత జిగజారకు, నా కోపం వస్తుంది. వద్దు, నేను కొంచెమే పోస్తా.
మచ్చా మచ్చా డాన్స్
మూడు
నా రెస్టారెంట్లో ఇప్పుడు దాకా మందు ఎవరు
డాన్స్ చేస్తే
ఏంద్రా
తాగరు. ఎసై ఎసై నా కొడుకు
పడితే దెబ్బకి చీలిపోతుంది.
ఇది నా దగ్గర సరే చూద్దాం రే మచ్చా.
వాడు ఇయ్యాడంట.
నా దగ్గర ఉంది మాట్లాడు
వస్తాను.
అరే ఇయ్యక,
మాట్లాడు.
వీడి ముఖం చూడు. పడ్డదా
పడ్డది.
మచ్చా?
రూపాయలు శశిమార్ రోడ్ దగ్గర
మొత్తం పోయాను, కొంచెం పోస్తా, ఒక పెగ్గు, ఒక పెగ్గు పోస్తా.
నేను తాగను. మూడు మూడు అంశాలు వేసాయా?
ఎందుకు ఇక్కడ నా మాట విను. నువ్వు తర్వాత షూటింగ్ చెయ్యవు, చెయ్యవు మచ్చా, నాకు తెలియదా?
నేను చేస్తానా? నేను చే
నువ్వు నువ్వు చెయ్యవు, నేను పోయా, అసలు మందే పోయా.
నేను చేస్తాను.
ఇప్పుడు
Twinkle, twinkle, little star, how I wonder what you are.
మొత్తం అయిపోయినాక ఏ వద్దురా, అరే నీ నీ జేబులో ఉంది కదా, నువ్వే ఉంచుకో.
డాన్స్ చేస్తే మందు
ఉంచుకోరా రే నా కొడక. రే వద్దు బాగా
తీసుకుంటావా మందు? ఈ మచ్చా
నేను వస్తాను.
వద్దు మచ్చా, నేను పోస్తా, నేను పోస్తా, నేను పోస్తా, నేను పోస్తా, నేను పోస్తా, నేను పోస్తా అన్నా, నేను నేను పోస్తా మచ్చా.
ఈయన ఈయన సరే ఈయన సరే ఒక్క రవ్వ వేసుకొని ఇచ్చేస్తాను మందు. సరే పద పద పా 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 పోతే పోయింది పోయినా పానా.
మందు వద్దు మచ్చా, హెల్త్ ఖరాబ్ కాదా అనేది. బయట తాగుదా, వీడ వద్దు.
పదకొండు మంచి మాట చెప్పిన thank you.
Water bottle కావాలా?
వేరే కదా.
అన్న వాటర్ బాటిల్ పైన ఏంటి పెద్దలే బా కూలింగ్ లేని తెచ్చుకోబ్బా. కూలింగ్ ఉందా?
కూలింగ్ లేదు, ఉన్నది కదా.
ఉన్నది ఉండు నాను
మంది ఇచ్చేయన్నా, వద్దన్నా. ఎందుకు కొట్టుకుంటున్నావు?
గమ్మును అన్నాను.
ఎందుకు కొట్టుకుంటున్నావు మచ్చా?
చాలులే, చాలు పదా, చాలు పదా, సరిపోతుంది నాకు చాలు.
ఆ వాటర్ సరిపోతుందా? సరిపోదు మచ్చా, రెండు సార్లు కొట్టుకున్నాడు.
కొట్టుకున్నాను. ఉండనా
కాదు.
బాగుండాలా? రేయ్.